మహిళలు ఆరోగ్యవంతంగా ఉన్నప్పుడే సమాజం అన్ని రంగాలలో అభివృద్ధి చెందుతుందని ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి అన్నారు. యాదాద్రి భువనగిరి జిల్లా కేంద్ర ప్రధాన జనరల్ ఆసుపత్రిలో స్వస్థ నారి-సశక్త్ పరివార్ అభియాన్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మహిళలు అనారోగ్యాల బారిన పడకుండా అన్ని రకాల పరీక్షలు నిర్వహించేందుకు సెప్టెంబర్ పదిహేడు నుంచి అక్టోబర్ రెండు వరకు మెగా హెల్త్ క్యాంపులు అన్ని ఆసుపత్రుల్లో నిర్వహించనున్నట్లు తెలిపారు. సద్వినియోగం చేసుకోవాలని సూచించారు.
ప్రభుత్వం కూడా ప్రత్యేకమైన దృష్టి ఆరోగ్యం మీద పెట్టింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. మనకు ఈరోజు ఇక్కడనే చూస్తున్నాం, మనం భువనగిరి హాస్పిటల్ జనరల్ హాస్పిటల్ కేంద్రంలో ఉన్నాం. మూడో ఫ్లోర్ కూడా అవుతుంది. ఈ మూడో ఫ్లోరు పోయిన అంటే నెలకోసారి తిరుగుతున్నాం, నేను కలెక్టర్ గారు కానీ డిఎంహెచ్ఓ గారు. సో ఇది ఒక్క మూడు నెలల్లో ఈ హాస్పిటల్ కంప్లీట్ కావాల్సిన అవసరం ఉంది. కంప్లీట్ అయితే ఇక్కడ పూర్తి స్థాయి వైద్య సేవలు అందుతాయి. అంతకుముందు ఇక్కడ ఆక్సిజన్ లేకుండే, ఐసీయూ పేషెంట్లు ఇక్కడ అడ్మిట్ కావడానికి వీల్లేదు. కానీ ఈరోజు జనరల్ హాస్పిటల్ వల్ల దాదాపు అరవై మంది సూపర్ స్పెషాలిటీ డాక్టర్లు వచ్చారు. హైదరాబాద్లో దొరకని డాక్టర్లు ఇక్కడ భువనగిరిలో ఉండబోతున్నారు. ఈ ఉప్పల్, ఎల్బీ నగర్లో చిన్న చిన్న హాస్పిటల్ సూపర్ స్పెషాలిటీ అని పెడతారు, వైద్యం దొరకదు, పైసలు మంచిగా గుంజుతారు, మరి ప్రజలను ఇబ్బంది పెట్టే కార్యక్రమం కూడా జరుగుతుంది. సో అట్లాంటివన్నీ తప్పించుకోవడానికి ఈరోజు మనకి ఇక్కడ భువనగిరిలో జనరల్ హాస్పిటల్ కానీ, మరి ప్రైమరీ హెల్త్ సెంటర్లో కూడా ఇంకా అభివృద్ధి చేసుకుంటాం. అక్కడ ఎయిమ్స్ కానీ ఈ వైద్య సేవలు అన్నీ కూడా పూర్తి స్థాయిలో మనకు అందబోతున్నాయి. ఇక్కడ ఒకసారి ఐసీయూ ఆక్సిజన్ వస్తే, సెంట్రల్ ఆక్సిజన్ సెంటర్ వస్తే మూడు ఐసీయూ సెంటర్లు ఓపెన్ అవుతున్నాయి. మూ-, మూడు ఐసీయూ సెంటర్లు ఇక్కడ. అండ్ ఆపరేషన్ థియేటర్లు కూడా ఒక నాలుగేమో అవుతున్నాయి, నాలుగు ఆపరేషన్ థియేటర్లు అవుతున్నాయి. మళ్ళీ పోస్ట్ ఆపరేటివ్ కేర్ అనేది మళ్ళీ అవి జరుగుతున్నాయి. అంటే పూర్తి స్థాయి వైద్య సేవలన్నీ కూడా అప్పర్ ఫ్లోర్స్లో అందుతాయి. అంతకుముందు వంద పడకల హాస్పిటల్ ఉండే, ఇప్పుడు రెండు వందల ఇరవై టూ ట్వంటీ బెడెడ్ హాస్పిటల్ కాబోతా ఉంది.
ఈ కార్యక్రమం మనం దీని మీద సమీక్షా సమీక్ష సమావేశం కూడా నిర్వహించుకున్నాం. స్వస్థ నారి-సశక్త్ పరివార్ ప్రోగ్రాం. మహిళలు ఆరోగ్యంగా ఉంటే వాళ్ళ యొక్క సాధికారత, వారి యొక్క సాధించుకో సాధించుకోవాల్సినవి కూడా సాధిస్తారు వాళ్ళ జీవితంలో అనే ఉద్దేశంతో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మరియు గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ ఇద్దరి యొక్క సహకారంతో ఈ ప్రోగ్రాం స్టార్ట్ అయింది. ఈ రోజు నుంచి మనకు అక్టోబర్ రెండు దాకా ఉంటుంది. ఈ కార్యక్రమానికి వారి యొక్క విలువైనటువంటి సమయాన్ని ఇచ్చేసి వచ్చేసినటువంటి మన గౌరవ శాసనసభ్యులు ఎమ్మెల్యే గారికి గట్టి చప్పట్లతోటి మనం స్వాగతం పలకాలి. కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారికి. ఈ వేదికగా మీరు టెస్ట్ చేసుకున్నట్టు ఎర్లీ స్టేజ్లో ఉంటే ప్రాణం నిలుస్తుంది. మనం తెలవకుండా అది ముదిరిపోయి ఫోర్త్ స్టేజ్, ఫిఫ్త్ స్టేజ్ దాటిపోతే మన చేతుల్లో ఉండదు. కాబట్టి దయచేసి ఈ కార్యక్రమాన్ని రూరల్ గ్రామీణ మహిళ దగ్గర నుంచి అందరూ కూడా ఉపయోగించుకున్నట్టయితే ప్రభుత్వ ఉద్దేశం నెరవేరుతుంది.